మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల ఎనభై ఏడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ ఆగి వైష్ణవి చేతిలో ఉన్న బకెట్ లాగి పక్కన పెట్టేసి వైష్ణవి చుట్టూ చేతులను వేసి ఒక్కసారిగా వైష్ణవిని దగ్గరికి లాక్కుంటాడు. వైష్ణవి మాత్రం కోపంగా విక్రమ్ని చూస్తూ, ఇందాక రౌడీ హిట్లర్ అని, ఇప్పుడేమో మహాలక్ష్మి అని అంటావా? అంటే నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలేనా అని వైష్ణవి కోపంగా అనగానే, అబ్బా రాక్షసి, నిజంగా ప్రామిస్రా, నేను నిన్ను చూసినప్పుడు నా కంటికి నువ్వు అచ్చం సారీలో మహాలక్ష్మిలాగే కనిపించావు, అందులోనూ ఎంత పద్ధతిగా ఉంటావు, కానీ కోపంలో మాత్రం రౌడీ హిట్లర్వి. నేను ఎప్పుడు నీ విషయంలో అబద్ధం చెప్పను, అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ఒక మాట మీదే ఉంటాను అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, అప్పటి వరకు వైష్ణవి వాళ్ళిద్దరి మధ్య గొడవ జరిగిందన్న విషయం మర్చిపోయి విక్రమ్తో గొడవ పడుతూ ఉంటుంది. సడన్గా వైష్ణవికి తనకి విక్రమ్కి మధ్య ఇష్యూ గుర్తుకు రాగానే, మర్చిపోయాను, ఈ విక్కీతో నేను ఇలా మాట్లాడేస్తున్నానేంటి అని మనసులో అనుకుంటూ విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, నన్ను వదలండి, ఎందుకు నన్ను ఇలా పట్టుకున్నారు అని కోపంగా అంటుంటే, బాబోయ్ మళ్ళీ నార్మల్కి వచ్చేసింది. ఇందాకటి నుండి నాతో నార్మల్గా మాట్లాడుతుంటే నాపై కోపం పోయిందేమో అనుకున్నాను. అబ్బే, ఈ రాక్షసికి అంత త్వరగా నాపై ఎందుకు కోపం పోతుంది, మళ్ళీ అండీలోకి వచ్చేసింది అని విక్రమ్ మనసులో అనుకుంటూ, వదలను, ఏం చేస్తావు అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, అబ్బాయి విక్కీ ఇలా పట్టుకుంటే నేను ఏం మాట్లాడగలను, ఎలాగైనా ఈ విక్కీపై కోపం చూపించాలి, లేకపోతే అనవసరంగా నేను నా బావని ఆడుకునే ఛాన్స్ ఉండదు అని వైష్ణవి మనసులో అనుకుంటూ, మార్నింగ్ ఏదో చెప్పాను మిల్క్లో నుండి వాటర్ని ఎలా సెపరేట్ చేయాలని, ఇంతకీ ఏం చేశారు అని అనగానే విక్రమ్ వెంటనే వైష్ణవిని వదిలేసి, అమ్మో అదొకటి ఉంది కదా మర్చిపోయాను అని అనగానే, ముందు ఆ విషయం గురించి ఆలోచించండి, తర్వాత మిగతా విషయాలు చూసుకోండి అని చెప్పి ఇంకా వైష్ణవి వెళ్ళి మిగతా బట్టలు కూడా ఆరేస్తూ ఉంటుంది. అవును మేడం, అసలు మీరు ఇంటికొచ్చి టూ డేస్ అవుతుంది, ఇన్ని బట్టలు ఎలా వచ్చాయని విక్రమ్ అర్థం కాక అడుగుతుంటే, ఏముంది, ఆల్రెడీ వాష్ చేసినవి మళ్ళీ వాషింగ్ మిషన్లో వేశాను అని చెప్పి వైష్ణవి బకెట్స్ విక్రమ్ చేతిలో పెట్టి ముందుకి నడుస్తుంటే, వైష్ణవి చెప్పిన దానికి విక్రమ్ షాక్గా కొన్ని సెకండ్లు అలాగే ఉండిపోతాడు. వాట్ అంటే నా చేత ఇన్ని ఫ్లోర్స్ బకెట్స్ మోయించడానికి ఆల్రెడీ వాష్ చేసిన బట్టలని మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసిందా రాక్షసి, ఇంత క్రూయల్గా ఎలా తయారయ్యావే బాబు అని విక్రమ్ అనుకుంటూ ఇంకా వైష్ణవి వెనకాల వెళ్తాడు.
వైష్ణవి స్టెప్స్ దిగుతుంటే విక్రమ్ కూడా వైష్ణవి వెనకాలే స్టెప్స్ దిగుతూ, మీకు తెలుసా మేడం, నేను ఫస్ట్ టైం ఇలా బకెట్స్ పట్టుకుని తీసుకుని రావడం. ఇంట్లో అందరూ పని వాళ్ళే ఉంటారు కదా, వాళ్ళే బట్టలు వాష్ చేయడం, ఐరన్ చేయడం, కబోర్డ్స్లో పెట్టడం జరుగుతూ ఉంటాయి. సో నేను ఎప్పుడూ ఇలాంటి పనులు చేయలేదు అని అనగానే వైష్ణవి వెంటనే వెనక్కి తిరిగి, అవునా, పోనీలే, బాధపడకండి, రేపటి నుండి ఇంట్లో వాషింగ్ మిషన్ తీసేయమని విరాస్కి చెప్తాను. చక్కగా మీరే ఇంట్లో బట్టలని వాష్ చేద్దరు కానీ అలాగే చక్కగా వాటిని ఇలా ఆరేసి ఐరన్ చేసి కబోర్డ్స్లో కూడా పెడదురు కానీ మీ కోరిక నేనెందుకు కాదంటాను అని వైష్ణవి అటువైపు తిరిగేసి నవ్వుకుంటూ స్పీడ్గా స్టెప్స్ దిగుతూ ఉంటుంది. అమ్మ రాక్షసి, నేను చెప్పింది నీకు ఇలా అర్థమైందా? ఇంకా నా చేత ఇంకెన్ని పనులు చేపిస్తావో ఏంటో బాబోయ్, ఇక్కడే ఉంటే ఇంకా ఎన్ని పనులు చేయాల్సి వస్తుందో. ఈ విరాజ్ చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఈ రాక్షసి నాకు చుక్కలు చూపిస్తుంది అని అనుకుంటూ ఇంకా విక్రమ్ వైష్ణవి వెనకాల ఫ్లాట్లోకి వెళ్తాడు. విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా ఫ్లాట్ లోపలికి అడుగు పెడతారు. విక్రమ్ వెంటనే మెయిన్ డోర్ లాక్ చేసి వెళ్తున్న వైష్ణవిని ఒక్కసారిగా ఎత్తుకోగానే వైష్ణవి విక్రమ్ వైపు షాక్గా చూస్తూ ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతుంటే విక్రమ్ ఏమీ మాట్లాడకుండా వైష్ణవిని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి రూమ్ డోర్ లాక్ చేస్తుంటే వైష్ణవి వెంటనే లెగుస్తుంది. విక్రమ్ వెంటనే సెకండ్లో వైష్ణవిని చేరి వైష్ణవి వెళ్లకుండా ఒక్కసారిగా వైష్ణవి పైకి చేరతాడు. వైష్ణవి మాత్రం కోపంగా విక్రమ్ వైపు చూస్తూ, ఏం చేస్తున్నారు మీరు, ఏంటిదంతా, ముందు నా పైనుండి లేవండి అని అనగానే, ముందు నేను అడిగిన ప్రశ్నలకి ఆన్సర్ చెయ్యి, తర్వాత లేవాలో వద్దో ఆలోచిస్తాను అని విక్రమ్ అంటూ వైష్ణవి చేతులని తన చేతులతో లాక్ చేస్తుంటే, వాట్, ఏం కావాలి మీకు అని కోపంగా అంటుంది వైష్ణవి. అసలు విక్రమ్ తనని ఏమడుగుతాడో వైష్ణవికి అర్థం కాక మనసులోనే సతమతమవుతూ ఉంటుంది. నువ్వు నాతో పాటు ఇంటికి వస్తావా రావా అని విక్రమ్ అడగగానే వైష్ణవి వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పి రాను అని అంటుంది. ఓకే, నాకు ఇక్కడ ఉండటం ప్రాబ్లం ఏమీ లేదు, ఎంతైనా విరాజ్ ఇద్దరికి ఫ్రెండే కాబట్టి విరాజ్ మనిద్దరం ఇక్కడున్నా తనేమీ ఫీల్ అవ్వడు. ఇంకా రెండో ప్రశ్న, నువ్వు నన్ను ఎప్పటికి క్షమిస్తావు? కనీసం నువ్వు నేను కలిసిన రోజుల్లో నీకెందుకు గుర్తుకు రావడం లేదు? ఎందుకు నాపై ఇంత కోపం పెంచుకున్నావు వైషు అని అడుగుతుంటే, మీకు ముందే చెప్పాను నా కోపం తగ్గడానికి టైం పడుతుందని, ఒక్కోసారి అది జీవితకాలం కూడా కావచ్చు అని వైష్ణవి అనగానే, అదే కదా నా భయం కూడా, నువ్వు జీవితాంతం ఇలా నాపై కోప్పడుతూ నాకు దూరంగా ఉంటే కష్టం వైషు.
ప్లీజ్ ఇంకా ఈ కోపాలు వద్దు వైషు, ఇంటికి వెళ్ళిపోదాంరా అని విక్రమ్ అనగానే వైష్ణవికి మాత్రం విక్రమ్ మాటలకి చాలా బాధగా అనిపిస్తుంది. లేదు విక్కీ, నేను అక్కడికి వస్తే తప్పకుండా నా కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ రామ్మూర్తిపైనే ఉండాలి. అలాగే మా అమ్మ నాన్న చావుకి కారణం ఆ రామ్మూర్తి కాదా అని తెలుసుకోవాలి. అంతకంటే ముఖ్యం అసలు వాడు నిన్ను నన్ను ఎందుకు విడదీయాలని అనుకున్నాడో కూడా నేను తెలుసుకోవాలి. ఇన్ని ప్రశ్నల మధ్య నేను అసలు ఆఫీస్ గురించి పట్టించుకోలేను. అందుకే నాకు కొంచెం టైం కావాలి అని వైష్ణవి మనసులో అనుకుంటూ విక్రమ్ వైపు చూస్తూ, ప్లీజ్ ముందు మీరు నా పైనుండి లేవండి, నాకు ఇబ్బందిగా ఉంది అని అంటుంది వైష్ణవి. నా స్పర్శ కూడా నీకు నచ్చడం లేదా వైషు అని విక్రమ్ అనగానే వైష్ణవి బాధగా ఒక క్షణం కళ్ళు మూసుకుంటుంది. సరే లాస్ట్ ప్రశ్న, నా విషయంలో ఏం జరిగినా కూడా నువ్వు ఇన్వాల్వ్ అవ్వవా అని విక్రమ్ అడగగానే, లేదు నేను మీ విషయంలో ఏం జరిగినా నేను ఇన్వాల్వ్ కాను అని చెప్పగానే, అంటే నేను నా విషయంలో ఏ డెసిషన్ తీసుకున్నా కూడా నువ్వు నా విషయంలో అసలు జోక్యం చేసుకోవు అంతే కదా అని విక్రమ్ అనగానే వైష్ణవి అనుమానంగా విక్రమ్ వైపు చూస్తూ లేదు అని అంటుంది. సరే డన్ అని చెప్పి ఇంకా విక్రమ్ వైష్ణవి పైనుండి లేచి రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని హాల్లోకి వెళ్ళిపోతాడు. అసలు లాస్ట్ ప్రశ్న విక్రమ్ దేని గురించి మాట్లాడాడో వైష్ణవికి కొంచెం కూడా అర్థం కాదు. ఇంకా వైష్ణవి కూడా హాల్లోకి వచ్చి విక్రమ్కి ఎదురుగా కూర్చుని మొబైల్ చూసుకుంటున్నట్టు విక్రమ్ మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. విక్రమ్ వెంటనే తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి తరుణ్కి కాల్ చేస్తాడు. అలాగే ఫోన్ అనేది పక్కనే ఉన్న టేబుల్ పైన పెట్టి స్పీకర్ ఆన్ చేస్తాడు. విక్రమ్ ఎవరికో కాల్ చేశాడని వైష్ణవికి అర్థమవుతుంటే అసలు విక్రమ్ ఎందుకు స్పీకర్ ఆన్ చేశాడో వైష్ణవికి అర్థం కాదు. ఇంతలో తరుణ్ ఫోన్ అటెండ్ చేసి హలో బావా చెప్పు అని అనగానే క్లయింట్స్తో మీటింగ్ కంప్లీట్ అయిందా తరుణ్ అని విక్రమ్ అడుగుతాడు. అయిపోయింది బావా, నువ్వు చెప్పమన్నట్టే నేను మీటింగ్లో క్లయింట్స్తో మాట్లాడాను అని చెప్పగానే, సరే అప్పుడు నిషాని నా పిఏగా రిమూవ్ చేసిన తర్వాత మన కంపెనీకి ఒక పిఏ కావాలని యాడివ్వమని చెప్పాను, ఇచ్చారా అని విక్రమ్ అడగగానే వైష్ణవి ఒక క్షణం విక్రమ్ వైపు చూసి మళ్ళీ తను కూడా ల్యాప్టాప్ ఆన్ చేసి తన వర్క్ తను చేసుకుంటూ ఉంటుంది.
ఆల్రెడీ ఇచ్చాను బావా, అలాగే ఇంటర్వ్యూస్ కూడా అయిపోయాయి. వాళ్ళల్లో ఒక టెన్ మెంబర్స్ని నేను అలాగే ప్రియా ఫైనలైజ్ చేశాము. యాక్చువల్లీ లాస్ట్ ఇంటర్వ్యూ అనేది నువ్వే కండక్ట్ చేయాలి, బట్ నువ్వు బిజీగా ఉండడం వలన వాళ్ళని హోల్డ్లో పెట్టాల్సి వచ్చింది. నువ్వు ఓకే చేస్తే నేను వాళ్ళకి ఇంటర్వ్యూ డేట్ మెయిల్ చేస్తాను అని తరుణ్ చెప్పగానే, గుడ్ తరుణ్, అందులో ఎంతమంది లేడీస్ అండ్ ఎంతమంది జెంట్స్ ఉన్నారు అని విక్రమ్ అడుగుతుంటే, six members ladies and four members gents ఉన్నారు బావా. అండ్ అందులో ఒక అమ్మాయి ప్రొఫైల్ చాలా బాగుంది. తను ఆల్రెడీ ఆస్ట్రేలియాలో ఒక బిగ్ కంపెనీలో పిఏగా వర్క్ చేసింది. ఆ అమ్మాయి ఎక్స్పీరియన్స్ అలాగే వర్కింగ్ డీటెయిల్స్ అన్నీ బాగున్నాయి అని చెప్పగానే, అవునా, ఒకసారి ఆ అమ్మాయి డీటెయిల్స్ నాకు ఇప్పుడే సెండ్ చేయి అని విక్రమ్ అంటుంటే వైష్ణవి ఫింగర్స్ అనేవి కీబోర్డుపై మూవ్ అవ్వడం ఆగిపోతుంది.